హాయ్, అందరికీ నమస్కారం. మన పిల్లలకి ఇంగ్లీష్ మీడియాని దూరం చేయాలనుకుంటున్న ఈ కూటమి ప్రభుత్వ పెద్దలని ఒక సూటిగా కొన్ని ప్రశ్నలు అడగదలుచుకున్నాం. సార్ చంద్రబాబు నాయుడు గారు, మీ మనవడుకు దేవాన్స్ గారు చదువుతుంది ఇంగ్లీష్ మీడియంలోనా తెలుగు మీడియంలోనా? అది చెప్పండి ముందు. లేదా మీ ఎమ్మెల్యేలు, మీ మంత్రులు, మీ మినిస్టర్ పిల్లలు చదువుతుంది, వాళ్ళ మనవళ్ళు మనవరాళ్ళు ఎక్కడ చదువుతున్నారు? ఇంగ్లీష్ మీడియంలోనా తెలుగు మీడియంలోనా? అది ప్రపంచానికి చెప్పండి. అట్లా మన ఆంధ్రప్రదేశ్ ప్రజలకు కూడా చూపించండి. మేమందరం తెలుగు మీడియంలో చదువుతున్నప్పుడు మీ పిల్లలు తెలుగు మీడియంలో చదివితే తప్పేందని. ఈ ఈనాడు, ఈ ఆంధ్రజ్యోతి, ఈ టీవీ ఫైవ్ వీళ్ళందరూ కలిసి వాళ్ళ మనవలు వాళ్ళ పిల్లలు కూడా చదువుతుంది ఇంగ్లీష్ ఇంగ్లీష్ మీడియంలోనే. అలాంటిది మీరందరూ అయితే ఇంగ్లీష్ మీడియంలో చదవాలి, మాలాంటి నిరుపేదలు మాత్రం తెలుగు మీడియంలో చదవాలంట సార్ చంద్రబాబు నాయుడు గారు. మీకు కూటమి ప్రభుత్వానికి అధికారం ఇచ్చినందుకు తగిన శాస్తి మాత్రం ఈరోజు ప్రజలు ప్రతి ఒక్కరు అనుభవిస్తున్నారు. ఎందుకంటే మీరు హైటెక్ విజనరీ అని చూపిస్తున్నారు కదా, ఆ హైటెక్ విజనరీలో కూడా ఇంగ్లీష్ ఉంది సార్. మీరు సెల్ ఫోన్ మీరే తెచ్చినారన్నారు, ఇంకా ఏయో రకరకాల పెద్ద పెద్ద అన్నీ మీరే తెచ్చినారు, వాటిల్లో కూడా ఇంగ్లీషే పెట్టున్నారు మొన్నటిదాకా. ఇప్పుడిప్పుడైతే కొన్ని యాప్లు వచ్చిన తర్వాత తెలుగు యాప్లు వాటి వల్ల కొంచెం అన్నా తెలుగు నేర్చుకుంటున్నారు. కానీ ఇంతకుముందు దాకా ఇంగ్లీషే కదా. ఈ రోజైనా ఏదైనా అప్లికేషన్ పెట్టాలన్నా కూడా గవర్నమెంట్ ఆఫీసులో సగం ఇంగ్లీష్లోనే ఉంటుంది సార్. ఏ అప్లికేషన్ చేయాలి, అప్లై చేయాలన్నా కూడా, చివరికి బ్యాంకులో అకౌంట్ ఓపెన్ చేయాలన్నా కూడా బ్యాంకులో ఇంగ్లీష్లో ఉంటుంది. అలాంటిది ప్రతి ఒక్కటి అప్లికేషన్ చేసుకోవాలంటే దాన్ని తెలుగులో లేదు కానీ ఇంగ్లీష్లో ఉంటుంది. చదివితే కదంట సార్ దాంట్లో ఇంగ్లీష్లో తెలుసుకునే అర్థం, సైన్ పెట్టాలా పెట్టకూడదని తెలిసేది. మీరైతే మాత్రం పిల్లల్ని భవిష్యత్తు మా మీద మాత్రం దెబ్బ వేస్తున్నారు. మీ రాజకీయాలు ఏమైనా చేసుకోండి, కానీ పిల్లల భవిష్యత్తు, వాళ్ళ బంగారు భవిష్యత్తు మీద మీరు మాత్రం మీ కక్షపూర్వ రాజకీయాల వల్ల పిల్లల భవిష్యత్తు దెబ్బతీస్తున్నారు సార్. దేనివల్ల అంటే అచ్చం ఇంగ్లీష్ ఒకటే కాదు, ఇంగ్లీషు కావాలి, తెలుగు కావాలి, హిందీ కావాలి. ఈ మూడు మాత్రం కన్ఫామ్గా ప్రతి ఒక్కరికి మ్యాక్సిమం ఈరోజు చదువుకునే వాళ్ళు మ్యాక్సిమం ఈ భాషలు అన్నీ వచ్చే విధంగా ఉన్నాయి. అలాంటిది మీరు చిన్నపిల్లలకి ఇంగ్లీష్ని దూరం చేయడం ఎంతవరకు సబబం?
చంద్రబాబు నాయుడు గారు, అటు డిప్యూటీ సీఎం గారు కొంచెం మీరు ఆలోచించుకొని, ఎట్లా అంటే మీకు ఎట్టైనా పవన్ కళ్యాణ్ గారు ఇంగ్లీష్ ఏందనేది ప్రపంచం మొత్తం చూసింది. ఆయన ఇంగ్లీష్ ఎంత స్వచ్ఛంగా మాట్లాడతారు. వాళ్ళు నాకే ఇంగ్లీష్ లేదు కదా, వీళ్ళందరికీ ఎందుకు ఇవ్వాలనుకుంటున్నారేమో. అటు చంద్రబాబు నాయుడు గారు, ఇటు పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు కానీ మీ ముగ్గురికి ఇంగ్లీష్ రాదు కాబట్టి ప్రపంచంలో ఇంకెవరికి ఇంగ్లీష్ రాకూడదనే ఉద్దేశంతో మీరు చేస్తున్న ప్రయత్నంలా ఉంది కానీ, కక్షలాగా ఉంది కానీ ఇది ఇంకొకలా అయితే లేదు. మీరు కూడా కొంచెం మారనండి, ఇంగ్లీష్ మీడియాన్ని కంటిన్యూ చేయాలని కోరుకుంటున్నాం సార్.